Welcome to Hit T V Health. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు వయసుతో సంబంధం లేకుండా మనకి stroke వచ్చిందని వింటూ ఉంటాము. అది brain stroke అని, హార్ట్ stroke అని. అయితే ఈ రోజు మనతో పాటు ఉన్నారు dr lakshita kaira గారు, సీనియర్ physiotherapist. మనకి అసలు brain stroke అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఇది ఈ మధ్యన పిల్లల్లో కూడా వస్తుంది, ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి, అండ్ ఇంకా ఆడవాళ్ళలో ఉన్న కొన్ని సమస్యల గురించి మనతో చెప్పడానికి మనతో పాటు ఉన్నారు. నమస్కారం మ్యామ్.
నమస్కారం అండి.
సో మనం వింటూ ఉంటాము stroke వస్తుంది అనేసి, చిన్నపిల్లల నుంచి ఈ మధ్య చిన్నపిల్లలు అంటే ట్వంటీ ట్వంటీ త్రీ వాళ్ళకు కూడా stroke వస్తుంది, brain stroke మెయిన్గా చెప్పాలి అంటే. అసలు ఈ stroke అంటే ఏంటి మ్యామ్, ఎందుకు వస్తుంది?
stroke అంటే ఫస్ట్ stroke డెఫినిషన్ అంటే మన బ్రెయిన్‌లో ఒక భాగంలో రక్త కణాలు బ్లాక్ అవ్వడం జరుగుతుంది.
Okay
దాన్ని stroke అంటాం. అది ఓన్లీ రక్త కణాలు బ్లాక్ అయినాయి అనుకోండి, ఇస్కెమిక్ stroke అంటాం.
okay
రక్త కణాలు చిల్లిపోయి బ్లీడ్ అవ్వడం దాన్ని హెమరేజిక్ stroke అంటారు.
okay
so ఇది stroke టూ టైప్స్ ఉంటుంది, haemorrhagic stroke and ischemic stroke. నార్మల్గా పాపులేషన్ ఎయిటీ పర్సెంట్ పాపులేషన్కి ఇస్కెమిక్ stroke వస్తుందండి. ఓన్లీ ట్వంటీ లేషన్ ట్వంటీ పర్సెంట్ పాపులేషన్కి హెమరేజిక్ stroke వస్తుంది. ఈ ఇస్కెమిక్ stroke అనేది అంత సీరియస్ ప్రాబ్లం కాదు. మనకి పేషెంట్కి వెంటనే ఆ సిమ్టమ్స్ కనిపించినప్పుడు కానీ, తలనొప్పి వస్తుంది కానీ, చే మాట నోరు ఒక సైడ్కి వెళ్ళిపోవడము, కాలు చేతులు వంక రావడం కానీ ఇలా జరుగుతున్నప్పుడు వెంటనే ఆ సిమ్టమ్స్ కనిపించినప్పుడు with in four and half అవర్స్కి వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుంది. ఈ కరెక్ట్గా ఈ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో ఇచ్చిన ట్రీట్మెంట్ వాళ్ళకి లైఫ్ లాంగ్ పనికొస్తుంది. సో ఈ four and half hours దాన్ని మనం గోల్డెన్ అవర్స్ అంటాం.
okay ఓకే
విత్ ఇన్ that టైంలో మనం ట్రీట్మెంట్ కరెక్ట్గా చేయించామనుకోండి, he's out of danger.
okay అంటే ఇది ఈ ఏజ్ వాళ్ళకే వస్తుందని ఏదైనా ఉందా?
Yeah, యాక్చువల్గా ఇంతకుముందు అయితే sixty years above, fifty five years above వస్తుందని ఒక అప్పటి ఒకప్పుడు. ఇప్పుడు అటువంటి ఏజ్ లిమిట్ ఏం లేకుండా ఉందండి.
ఓకే,
నార్ for thirty five years middle age people ఎక్కువగా stroke కి అటాక్ అవుతున్నారు. ట్వంటీ ఫైవ్ కూడా stroke వచ్చిన వాళ్ళని మేము చూసాం, వింటున్నాం, ఎక్కువ వింటున్నాం.
వింటున్నాం ఈ మధ్య న్యూస్లలో ఎక్కువగా వింటున్నాం.
చాలా చిన్న వయసులోనే stroke. మిడిల్ ఏజ్ పీపుల్ అయితే చాలా ఎక్కువ విక్టిమ్స్ ఉన్నారు ఈ stroke కండిషన్స్కి. చిన్న పిల్లలు అంటే చిన్న పిల్లల వరకు ఏమి ఉండదండి, థర్టీ అబౌవ్ ఎక్కువగా మనం stroke కండిషన్స్ చూస్తున్నాము. అది
ఓకే, ఇది అసలు రీజన్స్ ఏంటి?
stroke నార్మల్గా దానికి కావాల్సిన లైఫ్ స్టైల్ అండి. First point life style. Life style కన్నా ముందు నేను చెప్పాల్సింది రెగ్యులర్ బీపీ చెకప్. ఎవరికైనా నార్మల్గా హై బీపీ ఉంది, one eighty to two hundred above వస్తుంది అంటే వెంటనే వాళ్ళ డాక్టర్ని కలవడం బెటర్. డయాబెటిక్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలి. Smoking, alcohol is a very dangerous thing that cause many the cause for the stroke.
Okay,
అవి చాలా అవాయిడ్ చేయడం బెటర్.
జంక్ ఫుడ్ కానీ, and most probably physical exercise, no proper physical exercise, sedentary life style. ఇప్పుడు మనం చూస్తుంది ఎక్కువ మటుకు sedentary life style, doing nothing.
అవును.
So ఇలాంటి లైఫ్ స్టైల్ ఈ అన్నిటి కూడా మనం కాజ్ స్ట్రోక్కి అవుతుందండి.
సో ఈ brain stroke వచ్చినప్పుడు అసలు బాడీలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఏం జరుగుతుంది లోపల?
యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి stroke వస్తుంది అని తెల తెలిసేది ఎప్పుడు అంటే పర్సన్కి అర్థమైపోతుంది. కొంచెం వాళ్ళు మాట్లాడుతుంటేనే తడబడడం స్పీచ్ కానీ, మౌత్ డీవేట్ అవ్వడం కానీ, వాళ్ళు వాటర్ తాగుతున్నప్పుడు వాళ్ళు ఒక ఒక సైడ్ వాటర్ రాలిపోవడము వాళ్ళకి అర్థమైపోతుంటుంది, నంబ్ అయిపోతుంటుంది, చేతులు వంకర అయిపోవడము, తలనొప్పి రావడము పేషెంట్కి అర్థమైపోతుంటుంది.
Okay. Okay.
వాళ్ళకి హెడేక్ చాలా వస్తుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ వచ్చిన వెంటనే వెంటనే దగ్గరలో హాస్పిటల్స్కి వెళ్ళడం బెటర్. ఈ stroke వచ్చిన తర్వాత నార్మల్గా ట్రీట్మెంట్ సరిగ్గా జరగలేదనుకోండి, పోస్ట్ stroke ఎఫెక్ట్స్ ఎలా ఉంది, ఇప్పుడు ఇస్కెమిక్ stroke అనుకోండి, కరెక్ట్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో ట్రీట్మెంట్ చేసామ చేసామంటే మాత్రం patient is out of danger, patient normal అయిపోతారు. కానీ కొంచెం వీక్నెస్ ఉంటుంది. ఇప్పుడు మనకి రైట్ సైడ్ రక్త కణాలు బ్లాక్ అయిపోతాయి అనుకోండి, లెఫ్ట్ సైడ్ అప్ కాళ్ళు చేతులు ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట, పడిపోతుంది.
అచ్చా! ఓకే.
అదే రైట్ సైడ్ మనకి బ్లాకేజ్లో బ్రెయిన్లో బ్లాకేజ్ ఉంటే మాత్రం లెఫ్ట్ సైడ్ కాళ్ళు చేతులు ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట, పారాలిటిక్ అయిపోతుంది.
Okay.
దాన్ని హెమిప్లీజియా అంటాం. అంటే ఒక side of the brain blockage ఉంటే ఇంకో సైడ్ కాళ్ళు చేతులు పడిపోవడం జరుగుతుంది.
Okay.
ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మనకి దేవుడు లెఫ్ట్ సైడ్ ఆఫ్ the బ్రెయిన్లోనే మాట్లాడే ఒక పరికరం, ఒక శక్తిని ఇచ్చాడనమాట లెఫ్ట్ సైడ్ బ్రెయిన్లో.
Okay.
So పేషెంట్కి ఎవరికైనా లెఫ్ట్ సైడ్ బ్లాక్ అయితే మాత్రం కా రైట్ సైడ్ కాలు చేతులు పడిపోవడమే కాకుండా స్పీచ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళు మాట్లాడలేరు.
Oh! Okay.
So అది చాలా సివియర్ అనమాట. కానీ మనం ఎక్కువ మటుకు కూడా లెఫ్ట్ సైడ్ కా బ్లాకేజే చూస్తుంటాం.
Okay.
So అది
యాజ్ ఏ physiotherapist మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ ఎక్కువగా దేని వల్ల brain stroke వచ్చింది వాళ్ళకి?
హై బీపీ లెవెల్స్ అండి, బీపీ హై అవ్వడం, బీపీ హై అవ్వడం, బీపీ చెక్ చేసుకోవడం, హైపర్ రియాక్టివ్ స్ట్రెస్, రైట్, ఇవన్నీ కారణాలు ఉంటాయి.
ఓకే.
వాళ్ళు ఏమనుకుంట అంటే నార్మల్గా వన్ ఎయిటీనే కదా అని అనుకుంటారు.
Okay.
So higher B P levels, higher diabetic levels not control ఉన్నప్పుడు there is every chance for them to have any condition.
Okay.
Yeah, ఒకటేసారి ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఓవర్గా రియాక్ట్ అయిపోయేసి అప్పుడు బీపీ వెంటనే రైజ్ అవుతుంది. ఆ బీ రైజ్ బీపీ రైజ్ అవుతున్నప్పుడు ఆ బ్లడ్ పైకి పంప్ అవుతున్నప్పుడు ఆ రక్తకణాలు తట్టుకోలేకపోతాయి అనమాట, అది బర్స్ట్ అయిపోతాయి. అప్పుడు బ్లీడ్ స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అవ్వడం అప్పుడు కూడా అది వెంటనే హెమరేజిక్ స్ట్రోక్కి దారితీస్తుంది. Hemorrhagic stroke is very dangerous.
Okay.
Person కోమాకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి.
సో పర్స్ హెమరేజిక్ స్ట్రోక్లో మనకి ఇస్కమిక్ stroke లాగా క్యూర్ ఉండదు. ఒక్కసారి పేషెంట్ కోమాకి వెళ్ళిపోయారు అంటే మాత్రం సర్జికల్ ప్రొసీజర్ అవసరం ఉంటుంది.
మ్యామ్, ఇది stroke ఇన్వెస్టిగేట్ ఎలా చేస్తారు మీరు?
నార్మల్గా మనకి stroke అటాక్ అయినప్పుడు ఫస్ట్ మనం వెళ్ళాల్సిన C T scan, C T scan లే అండ్ ఫర్దర్ ఎంఆర్ఐ.
Okay.
మనకు దాంట్లో ఎంఆర్ఐ దాంట్లో brain బ్లాక్ ఏ ఏ ప్లేస్లో ఉంది, ఎంత బ్లాక్ ఉంది ఈజీగా అర్థమవుతుంది. ఎంఆర్ఐ దాంట్లోనే మనకి ఏం తెలుస్తుందంటే కొంచెం stroke ఎంత లెవెల్, ఎక్కువ స్ట్రో ఎక్కువ లెవెల్ ఆఫ్ బ్లీడింగ్ ఉంటే మాత్రం సర్జికల్ ప్రొసీజర్ వెళ్ళడం కానీ, these investigations are very important.
Okay.
Hemorrhagic bleed bleed ఉన్నప్పుడు కంపల్సరీగా ఈ ఎంఆర్ఐ స్కాన్ వల్లనే మనకి ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ బ్లీడ్ ఉంది, కొంచెం ఉందా, ఎలా ఉంది తెలుసుకొని మనం పేషెంట్కి ఫర్దర్ ట్రీట్మెంట్ చేస్తాం. So this is very important investigation.
ఇది అసలు అంటే మనం ముందు వింటున్నాము, ఇప్పుడు ఏంటి అంటే కరోనా తర్వాత ఎక్కువ ఈ stroke అనేది ఎక్కువ వినిపిస్తుంది పిల్లల దగ్గర నుంచి, అంటే ఏజ్తో సంబంధం లేకుండా. రీజన్ ఏంటి అంటారు?
నార్మల్గా కోవిడ్ తర్వాత మనం తీసుకున్న వ్యాక్సిన్స్కి there is lot of చాలా మటుకు మన బ్లడ్ థిక్నింగ్ అవి ఆల్వేస్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి.
ఓకే.
సో ఆఫ్టర్ కోవిడ్ సిచ్యువేషన్స్లో యా మేము కూడా చూసాము ఎక్కువ brain stroke conditions, heart stroke conditions, that too middle age people వాళ్ళకి, యంగ్ ఏజ్ పీపుల్ వాళ్ళకి మేము చూసాము.
అవును.
సో ఇది ఖచ్చితంగా వ్యాక్సిన్ కారణంగానే అని చెప్పలేము. సో కోవిడ్ వచ్చినప్పుడు ఆ కరోనా అన్న వైరస్ మన బాడీలో ఎంటర్ అయ్యాక it brought lot of changes.
అవును, మేబీ వీక్ అయిపోతామేమో.
మన లంగ్స్ని యా లంగ్స్ని ఎఫెక్ట్ ఇవ్వడమే కాకుండా మన బ్లడ్లో కూడా చాలా చేంజెస్ కానీ, ఆ తర్వాత మన కోవిడ్ టైంలో కూడా చాలా మంది సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు అయిపోయాము.
ఓకే. అవును.
ఆ ఇయర్ కంప్లీట్గా లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది.
అవును.
The virus it self మనకి చాలా చేంజెస్ తీసుకొచ్చింది. సో లంగ్స్ అనే కాకుండా ఆర్గన్స్లో కానీ even the brain played a very major role. So after Covid yeah it is true that చాలా మటుకు brain strokes, heart strokes conditions ఎక్కువ అయ్యాయి, that very young people దాంట్లో.
అవును, రీసెంట్గా నేను ఒక రెండు మూడు న్యూస్లు చదివినప్పుడు ఏంటి అంటే చిన్న పిల్లలకి సిక్స్త్ క్లాస్ వాళ్ళకి, సిక్స్ ఇయర్స్ వాళ్ళకి హార్ట్ stroke వచ్చింది చనిపోయారు, హార్ట్ అటాక్ వచ్చింది చనిపోయారు. ఇంత చిన్న పిల్లలకి రావడం ఏంటి? ఓకే, పెద్దవాళ్ళకి వచ్చిందంటే I understand, ఇంత చిన్న వాళ్ళకి ఎలా అనేసి.
వైరస్ యా వైరస్ అనేది ఎప్పుడైనా వచ్చి వెళ్తుంది, కానీ దాని సైడ్ దాని ఎఫెక్ట్ మన బాడీలో అది రెసిడి రెసిడ్యువల్గా మిగిల్చిపోతుంది కంపల్సరీగా అది. సో ఒక్కొక్క పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారని పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉండొచ్చేమో కానీ, but always there is a life before Covid and after Covid, <laughs> that is for sure.